2026లో 95% పుణ్యం సంపాదించే ఒకే రాశి వృశ్చిక రాశి. వృశ్చికంలో పుట్టిన మహాన్, అనుష నక్షత్రంలో పుట్టిన మహాన్లు చాలామంది ఉన్నారు. మీరు చూసారంటే మహాపెరియవ పుట్టిందే అనుష నక్షత్రం. సో మిగప చాలా మంచి విషయాలు వచ్చి మీకు వృశ్చిక రాశి వాళ్ళకి 2026లో గ్రాండ్ వేలో welcome అవుతుంది. మీ తాతగారు, మీ బామ్మగారు ఎవరైతే చనిపోయారో వాళ్ళే మళ్ళీ పుట్టడానికి, పునర్జన్మ తీసుకొని మీ కడుపులో పుట్టడానికి ఛాన్సెస్ చాలామంది ఉన్నారు. చాలామందికి పిల్లలు లేదు సార్, ఐవీఎఫ్ తీసుకున్నాను, ఐయుఐ తీసుకున్నాను, 10 ఏళ్ళు అయింది, నాకే 40 ఏళ్ళు అయింది సార్, నాకు పిల్లలు లేదు సార్ అని చెప్పిన చాలామందికి ఇప్పుడు బాబు పాప పుట్టడానికి ఛాన్సెస్, చాలామందికి సెటిల్ అయిపోతారు. 2026 is basically an year of a settlement for you whoever is born in Scorpio, అంటే వృశ్చికంలో పుట్టిన వాళ్ళు సెటిల్ అయిపోతారు.
Very well sir. ఇప్పుడు స్కార్పియోలో వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి పరిహారాలు ఏ గుడికి మనం వెళ్ళగలము అంటే?
మెయిన్ విషయాలు మనం చూసుకునేది ఏంటంటే మీ పిల్లల యొక్క భవిష్యత్తు మెయిన్గా మార్చ్ ఏప్రిల్ హెల్త్ పరంగా చూసుకోవాలి. అదే బ్లడ్ రిలేషన్ అని చెప్తాం, వాళ్ళ యొక్క హెల్త్ మార్చ్ ఏప్రిల్లో కొంచెం ప్రాబ్లం అవ్వడానికి ఛాన్స్ ఉంది, అది చూసుకోవాలి. పరిహార స్థానం అంటే మీ యొక్క కులదేవతని వెళ్ళి చూసి రావడం, అభిషేకం చేయడం, అలాగా ఉపవాసం చేసేటప్పుడు ఈ గురు పుష్య యోగం విపరీతంగా పనిచేస్తుంది. ఎప్పుడు చేయాలి అంటే మోస్ట్లీ మీరు గురువారం రోజు మీరు ఉపవాసం చేశారు అంటే చాలా పెద్ద విషయాలు చాలా ఈజీగా జరుగుతుంది. కష్టమే లేకుండా ఒక విషయాన్ని ఈజీగా క్లోజ్ చేయాలంటే గురువారం రోజు చేయడం చాలా మంచిది.
వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ మనం ఇస్తున్నాం సార్?
యాజ్ అ హోల్ మీకు నేను చెప్పినట్టు it's life time settlement for 2026 అని చెప్తాను వృశ్చికానికి. సో రెండు కలిపి సంతోషము సరి, ఆర్థికంగానూ సరి 95% చాలా బాగుందమ్మా.